అందరికీ నమస్తే అండి. ఈరోజు మునక్కాయ, మామిడికాయ, ఉల్లిపాయలు వేసి sambaar పెట్టానండి కందిపప్పుతో. sambaar కందిపప్పుతోనే కదా పెడతారు. ముందుగా కుక్కర్లో ఒక కప్పు, చిన్న కప్పు ముక్కలకి కందిపప్పు తీసుకొని బాగా రెండుసార్లు కడిగి పెట్టు కొంచెం దాంట్లో కరివేపాకు, ఉల్లి ఉల్లిపాయ రెబ్బలు, వెల్లుల్లి వెల్లుల్లి రెబ్బలు రెండు వేసుకున్నానండి. రెండు గ్లాసులు నీళ్ళు పోసుకున్నానండి. చిన్న చింతపండు కూడా పక్కన నానబెట్టుకొని ఉన్నానండి సాంబార్కి. అది చింతపండు నానబెట్టుకొని కొంచెం పప్పులో కుక్కర్లో కొంచెం పసుపు, ఉల్లిపాయ వెల్లుల్లి రెబ్బలు రెండు, ఆయిల్ కూడా కొంచెం వేసానండి. ఆయిల్ వేసాను. ఆయిల్ నేను కుక్కర్ మూతకు కూడా వేస్తానండి, ఎందుకంటే పొంగది పొంగదని వేస్తాను. అయినా పొంగింది ఈరోజు, ఎందుకో తెలియదు. మామూలుగా అయితే పొంగదు. వేసేసి కుక్కర్లో పెట్టేసానండి. మామూలుగా వెల్లుల్లి రెబ్బలు తిరగమాతలు వేస్తారు అందరూ. తిరగమాతలు వేస్తే ఆ స్మెల్ పడదు, అందుకని పప్పులో ఉడక ఉడికిపోతే బాగుంటుందని పప్పులో ఉడకబెట్టేస్తానండి. కుక్కర్ పెట్టేసి ఒక నాలుగైదు విజిల్లు రానిచ్చి ఆపేసుకున్నానండి. పక్కన అన్నం ఉడుకుతుందండి, క్యారేజీలు పెట్టాలి. నాలుగైదు విజిల్లు వచ్చి తర్వాత ఆపేసి పక్కన పెట్టేసానండి. ఆయిల్ వేసిన పొంగిందండి, ఏమైందో తెలియదు. చింతపండు రసం కలిపి పెట్టుకున్నానండి. కుక్కర్ మూత చల్లారిపోయిన తర్వాత తీసుకోవాలండి. చల్లారిపోయిన తర్వాత తీసి తీసి పప్పు ముద్దకంతో మెదుపుకున్నానండి. బాగా బాగా ముద్దకంతో మెదిపేసుకొని ఇప్పుడు దాకబెట్టుకొని స్టవ్ వెలిగించుకొని దాకబెట్టుకొని పొయ్యి మీద ఆయిల్ వేసుకొని ఒక రెండు రెండు స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను.
మామూలేనండి, ఆవాలు, జీలకర్ర నేను ప్రతి దాంట్లో ఆవాలు వేస్తానండి. వేసుకొని ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు కట్ చేసుకున్నటువన్నీ వేసేసుకొని వేపేసుకున్నాను. కరివేపాకు కూడా వేసుకుంటాను. పచ్చిమిర్చిలు కూడా రెండు వేస్తాను. సాంబార్లో అవన్నీ వేస్తే బాగుంటాయండి. ఎవరికి తెలిసినట్టు వాళ్ళు చేసుకుంటారు. నా స్టైల్లో నేను చేశానండి, నాకు తెలిసినట్టు. కొంచెం దాంట్లో కూడా పసుపు వేసుకుంటానండి. ఎండుమిర్చి కూడా వేసానండి. టమాటా ముక్కలు అన్నీ బాగా మక్కనిచ్చుకోవాలండి ఆయిల్లో. కెమెరా నేను ఒకటే పట్టుకోవడం వల్ల ఫోను పైకి కిందకి వెళ్ళిపోతుంది. స్టాండ్ పెట్టుకుంటే బాగా వస్తుందండి. మునక్కాళ్ళు కూడా వేసేసుకున్నాను. అవి కూడా ఒక నిమిషం మక్కనిచ్చేసుకొని పప్పు మెదిపే మెదిగేసుకున్న తర్వాత కొంచెం నీళ్ళు పోసుకొని కుక్కర్లో అదంతా క్లీన్ చేసేసుకొని ముద్దగా ఉంది అంతా. మునక్కాయ వేగుతుంది కదండి, దాంట్లో కొంచెం మర మిరప్పొడి, ఉప్పు, కారం, ధనియాల పొడి, కొంచెం పసుపు అన్నీ వేసుకున్నానండి. మళ్ళీ సాంబార్కే కదండి. అది బాగా మక్కనిచ్చేసిన తర్వాత కొంచెం పసుపు వేసుకున్నాను. ఇంగువ కూడా వేస్తారు కానీ నేను వేస్తాను, కానీ ఇక్కడ ఇంగువ లేదండి. ఇంగువ వేస్తే ఇంకా బాగుంటుందండి sambaar. అంతేనండి. పప్పు ముందు పప్పులో ఉడకాలండి. పప్పులో ఆ మునక్కాళ్ళు ఉడికితే బాగుంటుందండి. పప్పు కొంచెం ఉడికిన తర్వాత చింతపండు కూడా కలిపి పెట్టుకున్నాను కదండి, అది కూడా పోసేస్తాను. ఒక నిమిషం ఉడికిన తర్వాత పప్పు పప్పులో మునక్కాళ్ళు ఉడికిన తర్వాత ఉడికిపోయిన తర్వాత తీసుకోవాలండి. అంతేనండి. బాగా ఉడికిన తర్వాత వేసుకోవాలండి మామిడికాయ, లేకపోతే పులుపు వచ్చేస్తుంది sambaar. బాగా చిక్కబడిపోయిన తర్వాత చింతపండు రసం అన్నీ వేసేసుకొని అప్పుడు మామిడికాయలు వేసుకోవాలి. దించబోయే ముందు మళ్ళీ కొంచెం కరివేపాకు కొత్తిమీర వేసుకుంటే బాగా మంచి స్మెల్ వస్తుంది. అంతేనండి, sambaar రెడీ అండి. వేడి వేడి sambaar రెడీ. Thank you అండి. నా వీడియోలు చూస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి.